ఓం నమస్తే, నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. నిన్న మనము సత్యం అన్న విషయం మీద మాట్లాడుకున్నాము. సత్యాన్ని తెలుసుకోండి, సత్యం ఆనందాన్ని ఇస్తుంది అని మాట్లాడుకున్నాము. అసలు ఈ సత్యం ఏమిటి? ఈ సత్యం ఏమిటో తెలిస్తే కానీ మనము తెలుసుకోలేము కదా. అంటే సత్యాన్ని తెలుసుకుంటే కానీ తెలుసుకోలేము. సత్యం అంటే ఏమిటి? ఫస్ట్ సత్యం దేన్ని మనల్ని రిప్రజెంట్ చేస్తుంది అని తెలిస్తే అప్పుడు సత్యం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు మనం. ఇప్పుడు మనము వాహనము అన్నాం అనుకోండి. వాహనము అంటే ఇది మనుషుల్ని మోసుకెళ్ళేది, లేకపోతే వస్తువుల్ని మోసుకెళ్ళేది, లేకపోతే ఏదన్నా మోసుకెళ్ళేదాన్ని వాహనము అంటాం. సో ఆ వాహనము మనం ఈ రోజులో కార్ అంటున్నాము, ట్రక్కు, లారీ, బస్సు, ట్రైను, విమానము, ఇలాంటివన్నీ అంటున్నాం. ఇవన్నీ వాహనాలే. సో వహతి ఏదైతే వహిస్తుందో అదనమాట. సో ఇలా మనకి సత్యం అంటే ఏమిటి అని తెలవాలి. సత్యము అంటే ఏంటి తెలిస్తే కదా సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అసలు సత్యం దేన్ని రిప్రజెంట్ చేస్తుంది, వేదం ఏం చెప్తుంది సత్యం గురించి, అది ఇంపార్టెంట్. మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఈరోజు ఒక విషయం మీద తెలుసుకుందాం, సత్యం అంటే ఏంటో తెలుస్తుంది మనకి. సో ఎలా మనకి సంస్కృత భాష ఉంటుంది, వేద మంత్రాలు ఎలా ఇస్తాడు అన్నది మనకు తెలిస్తే ఆటోమేటిక్గా మనకి పూర్తిగా అవగాహన వస్తుంది. సో నేను మీకు ఒక మంత్రం చూపిస్తాను ఇప్పుడు. ఇది అథర్వవేద మంత్రము 14.1.1. అయితే దీనిలో ఈ మంత్రం ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. సత్యేన్నోత్థపితా భూమి సూర్యేణోత్థపితా ద్యౌః ఋతేనాదిత్యా తిష్టంతి ఋతేనాదిత్యా తిష్టంతి దివి సోమో అధిశ్రితః. ఇది అథర్వణ వేద మంత్రం. ఇందులో దానికి పద విభజన చేసి అర్థం చెప్తాను చూడండి. సత్యేన అంటే సత్యముతో, ఉత్థపిత పైకి లేపబడినది, పైకి లేపి ధరింపబడినది, భూమి అంటే భూమి. సో సత్యంతో పైకి లేపబడి ధరింపబడింది భూమి. సో ఎవరైతే లేపారో వాళ్లే ధరిస్తారు దాన్ని, అది భూమి. సూర్యేణ సూర్యునితో, ఉత్థపిత పైకి లేపబడినది, పైకి లేపి ధరింపబడినది, ద్యౌహు ప్రకాశము ద్యుల్లోకము. సో ద్యుల్లోకాన్ని సూర్యుడు పైకి లేపి ధరిస్తున్నాడు. ఈ సత్యము భూమిని పైకి లేపి ధరిస్తున్నది.
రితేనా అంటే సత్యంతో కానీ జలంతో కానీ పూజింపబడ్డ వాడితో కానీ, ఆదిత్యాహ ప్రకాశమయ కిరణములు మరియు అఖండ సూక్ష్మ పరమాణువులు అంటే ఏవైతే సూక్ష్మమైన పరమాణువులు ఉంటాయో అన్నీ కూడా తిష్టంతి నివసించును. ఎక్కడ నివసిస్తాయి? ఋతేన ఆదిత్య. ఋతేనా, ఋతేన అంటే ఇక్కడ సత్యంతో కానీ జలముతో కానీ పూజింపబడితో కానీ, సో ఈ ఎవరితో అన్నా సరే. దివి ఆకాశమున సోమః చంద్రుడు అధిశ్రిత అధికముగా సేవింపబడుతున్నాడు. ఇలా ఈ మంత్రం చెప్తోంది. సరే, ఇప్పుడు దీన్ని ఇంకాస్త చీల్చి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సత్య అంటే ఏమిటి? సత్యేన అన్నది తృతీయ విభక్తి ఏకవచనం. అంటే సత్యముతో అని చెప్తాం కదా తెలుగులో, అది సంస్కృతంలో సత్యేన అని చెప్పాలన్నమాట. సో ఇది నపుంసకలింగం సత్య శబ్దం. సరే, నపుంసకలింగం సత్ ప్లస్ యత్, సత్సు తాయతే దాని యొక్క డెఫినేషన్ అన్నమాట, విగ్రహవాక్యం అంటారు. సజ్జనుల యందు ఉండునది, సజ్జనులందు ఉండునది సత్యం అన్నమాట. సో సత్ నపుంసకలింగంలో నక్షత్రము, విద్యమానము, అభ్యర్హితము, ఇలా బ్రహ్మ అని రకరకాల అర్థం ఉన్నాయి. అభ్యర్హితము అంటే పూజింపబడేవాడు, బ్రహ్మ కూడా పూజింపబడేవాడే. బ్రహ్మ అంటే బ్రహ్మాండమైంది అంటే అతి గొప్పది అన్నమాట. విద్యమానం అంటే ఉండినది, నక్షత్రం అని కూడా ఒక అర్థం. సత్ అంటే ఉన్నది, పూజ్యము, శ్రేష్టము, సత్యము, సాధు అని విశేషం కూడా ఉంది. యత్ అంటే ఏమిటి? అకర్మక క్రియ, ప్రయత్నించుట. ఇక్కడ చూడండి, అకర్మక క్రియ. అకర్మక క్రియ అంటే ఏమిటి? సకర్మక క్రియ, అకర్మక క్రియ అని రెండు ఉంటాయి. అకర్మక క్రియ అంటే ఏమిటంటే ఆబ్జెక్ట్ అవసరం లేదు, సబ్జెక్ట్ ఉంటే సరిపోతుంది. అంటే ఇప్పుడు కుక్క మొరిగింది అన్నాం అనుకో, దేని మీద మొరిగింది అవసరం లేదు, ఎవరి మీద మొరిగింది అవసరం లేదు. కుక్క మొరిగింది, కుక్క అనేది సబ్జెక్టు, మొరిగింది అంటే క్రియ. సో కుక్క మొరిగింది అయిపోయింది అక్కడితో. సో అక్కడ ఆబ్జెక్ట్ ఏమి ఉండదు. కానీ సకర్మక క్రియలో ఆబ్జెక్ట్ ఉంటుంది, ఇక్కడ అకర్మక క్రియ. సో ఈ అకర్మక క్రియ అనేది ప్రయత్నించుట. ఎవరు ప్రయత్నిస్తున్నారు? సత్యం. సో సత్యం ప్రయత్నిస్తోంది. దేంతో ఏం ప్రయత్నిస్తోంది? ఏమన్నా కావచ్చు కాక. సో ప్రపంచంలో ఏదన్నా కావచ్చు, సత్యంతోనే ప్రేరేపింపబడుతుంది. సో సత్యేన ఉత్థపిత భూమి. సరే, పైకి లేపబడింది అన్నారు. ఎక్కడి నుంచి లేపబడింది పైకి? ఇది విశేషం అన్నమాట. అంటే పైకి అంటే బయటికి అని కూడా వస్తుంది. సో పైకి అన్నదానికి మనము కొద్దిగా ఆలోచిస్తే మీకు తట్టేస్తుంది అన్నమాట. సో అదేమిటి పైకి లేపబడ్డం అంటే ఏంటంటే, సముద్రం అంటే జలములోంచి బయటికి లేపబడింది. అదే కదా వరాహావతారం అన్నది. సో భూమిని బయటికి తీసుకొచ్చాడు, పైకి లేపాడు అంటారు అనమాట. సో అదనమాట సత్యేన ఉత్థపిత. సో సూర్యేణ ఉత్థపిత ద్యౌహు అంటే ప్రకాశము జుల్లోకం అన్ని సూర్యునిలోంచి బయటికి లేపబడ్డాయి. బయటికి ఆ సూర్యలోకం జుల్లోకం అంటాం కదా, ఎక్కడైతే సూర్యుడు కాంతి విపరీతంగా ఉంటుందో ఆ కాంతి అంతా సూర్యునిలోంచి పైకి లేపబడింది అనమాట. సూర్యుడు అనే ఒక వస్తువులోంచి ఉత్థపిత ద్యౌహు, సో పైకి లేపబడింది. తర్వాత ఋతేన, ఋతము అంటే సత్యమే. మళ్ళీ ఋతము అంటే ఋతంచ సత్యంచ అని ఒక మంత్రం ఉంది. సో దానిలో ఋతేన అంటే ఇప్పుడు ఋతేన అంటే ఋతంతో అంటే సత్యముతో కానీ జలముతో అని కూడా చెప్పచ్చు. పూజింపబడ్డవాడితో, ఎవరు పూజింపబడతాడు? పరమాత్ముడు ఒక్కడే, ఎవరైతే సత్యమో అతనే అన్నమాట. సో ఆదిత్యాహ, ఇక్కడ ఆదిత్య కాదు ఆదిత్యాహ. ఈ ఆదిత్యాహ అంటే ఆదిత్యుల్లోంచి బయటకు వచ్చినవి అని అర్థం అన్నమాట. అవి ఏంటివంటే ప్రకాశమయ కిరణములు మరియు అఖండ సూక్ష్మ పరమాణువులు. సో ఏవైతే ఉంటాయో మొత్తం అన్ని సూక్ష్మ పరమాణువులు, ఈరోజు ఏవైతే మనకి ఫండమెంటల్ పార్టికల్స్ అంటున్నారో లేకపోతే ఏ ఏ పార్టికల్స్ అంటున్నారో వాటన్నిటినీ కలిపి ఆదిత్యాహ అనాలి. అది ఆదిత్య అని ఒక్కటే వదిలిపెట్టామనుకోండి అది స్త్రీలింగం అవుతుంది. ఆ స్త్రీలింగంలో ఏమవుతుందంటే అక్కడ సరస్వతి అని కూడా అర్థం వస్తుంది. ఇక్కడ ఆదిత్యాహ అంటే ప్రకాశమయ కిరణములు సూర్యుడి నుంచి బయటకు వస్తాయి అన్నమాట. సో ఏవైతే బయటికి పంపించబడ్డాయో అది ఋతేనా. సో ఇది సత్యంతోనే జరుగుతుంది. సూర్యుడిలోంచి ఇవి బయటికి రావడానికి కారణము ఆ సత్యమే. సో ఆ సత్యంతోనే బయటకు వస్తాయి. సో దివి సోమ అధిశ్రిత, ఆకాశంలో చంద్రుడు అధికంగా సేవింపబడతాడు. సో ఈ సెంటెన్స్కి నెక్స్ట్ మంత్రానికి మళ్ళీ అర్థం ఉంటుంది, తర్వాత చూద్దాం. ప్రస్తుతం అయితే మనం ఈ విషయం మనం బాగా తెలుసుకున్నాం. ఏమిటది? సత్యంతోనే. సో సత్యంతోనే భూమి బయటికి రాబడింది. ఈ సత్యం is very important. So ఇక్కడ మనకి భూమి బయటికి రావటం అన్నది జలములోంచి బయటకు వచ్చిందనమాట. ఎలా చెప్పాం జలం నుంచి అంటే మళ్ళీ ఇంకా కొన్ని మంత్రాలు ఉంటాయి. సో దానికి ఏంటంటే మనకి ప్రతి చతుర్యుగాలకి ఒక జలప్రలయం వస్తుంది, జలంతో నిండిపోతుంది. సో ప్రతి చతుర్యుగానికి అవుతుందా? కాకపోవచ్చు. ప్రతి మన్వంతరానికి అవుతుందా? అవుతుంది. అంతేకాకుండా 14 మన్వంతరాల తర్వాత కూడా అదే అవుతుంది. సో ఇలా మనకి ఈ జలము అంటే నీరు అని ఒక అర్థము, అంతేకాకుండా ఆపహ అని ఉంటుందన్నమాట, అదొక అర్థం. సో ఇప్పుడు ఈ జల పరమాణువులతో నిండిపోయి ఉన్న భూమిని బయటికి తీసుకొచ్చాడు జలం నుంచి. సో అది సత్యం. అయితే ఇప్పుడు అకర్మక క్రియ కదా అంటే ఆయన ఒక ఆబ్జెక్ట్ని దృష్టిలో పెట్టుకొని ఇవి జరగవు. అన్ని ఆబ్జెక్ట్స్ని ఆయనే బయటికి తీసుకొస్తాడు. అన్నిటినీ ప్రపంచంలో ఏదన్నా సరే ఆయన ద్వారా సాధ్యమవుతుంది. అదే సత్యం. సో సత్యం అంటే అదనమాట. ప్రపంచంలో ఏవేవి పుడుతున్నాయో, ఏవేవి బయటికి రాబడ్డాయో అవన్నీ సత్యంతోనే. ఇప్పుడు చూడండి, ఇక్కడ సూర్యుల్లోంచి బయటికి వచ్చే కిరణాలు, ఆ సూక్ష్మమైన పదార్థాలు ఏవైతే ఉన్నాయో, పరమాణువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సత్యంతోనే బయటకు వస్తున్నాయి. మరి అక్కడ సత్యేనా అని చెప్పి ఇక్కడ ఋతేనా ఎందుకు చెప్పాడు? ఇది ఇంపార్టెంట్. సో ఈ విషయాన్ని కూలంకషంగా రీసెర్చ్ చేయడమే మా University of Applied Vedic Science students చేస్తారనమాట. So University of Applied Vedic Sciences వాళ్ళు ఈ ప్రయత్నం జరుగుతుంది. దానికోసమే వాళ్ళు సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు. ఎప్పుడైతే వాళ్ళకి సబ్జెక్ట్ కంప్లీట్ అవుతుందో దీన్ని బ్రహ్మాండంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మీకు ఇక్కడితో నేను ఎక్స్ప్లెనేషన్ ఆపాలి, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఛాన్స్ ఉండాలి కదా, మరి వాళ్ళు వాళ్ళ రీసెర్చ్లో అది బయటికి రావాలి. సో సత్యేనా గుర్తుపెట్టుకోండి. సత్యము అంటే ఏమిటి? భూమిని బయటికి తీసుకొచ్చేది. సో భూమిని బయటికి తీసుకొచ్చేది, కిరణాలను బయటికి తీసుకొచ్చేది, అన్నిటినీ తీసుకొచ్చేది సత్యం. సో ఈ సత్యాన్ని తెలుసుకోండి, అదే ఆనందం అనమాట. ఇదే సైన్స్, వండర్ఫుల్ సైన్స్ ఇదనమాట. సో వేదంలో ఎట్లా ఉందో చూసారా మీకు? ఇది ఇప్పుడు ఏ సైంటిస్ట్ అయినా ఛాలెంజ్ చేయమని చెప్పండి, we are ready. ఎందుకంటే వాళ్ళకి ఇది తట్టదు. ఇది వేదంలో చెప్పబడిన తర్వాతే ఇలా నేను చెప్పడమో లేకపోతే ఇంకెవరన్నా చెప్పడం, ఇంకెవరన్నా చెప్తే అది చూసి నేర్చుకోవాలి తప్పితే వాళ్ళకి తెలియదు. Impossible, bottom line. So ఎలా వస్తుంది అన్నది దీంతో వస్తుంది. సత్యేనా. సో సత్యంతోనే సాధ్యము, ఇంకా దేనితోనూ సాధ్యం కాదు. ఇలా సత్యం గురించి మనం కొద్ది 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 కొద్దిగా తెలుసుకుంటూ పోదాం. ఉంటానండి. ఓ.